రోడ్డు ప్రమాదాల్లో ఏడవ స్థానంలో ఏపీ, ఎనిమిదివ స్థానంలో తెలంగాణ. మరణాల్లో తొమ్మిదివ స్థానంలో ఏపీ, పదవ స్థానంలో Telangana. Road accident in India two thousand twenty three నివేదికలో వెల్లడి. రోడ్డు ప్రమాదాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు టాప్ టెన్లో నిలిచాయి. దేశవ్యాప్తంగా జరిగిన ప్రమాదాల్లో ఈ రెండు రాష్ట్రాల్లో గణనీయ సంఖ్యలో మరణాలు సంభవించినట్లు Road accident in India two thousand twenty three నివేదికలో తెలిసింది. రోడ్డు ప్రమాదాల్లో ఆంధ్రప్రదేశ్ ఏడవ స్థానంలో ఉండగా తెలంగాణ ఎనిమిదివ స్థానంలో నిలిచింది. ఇక మరణాల్లోనూ టాప్ టెన్లో ఈ రెండు రాష్ట్రాలు ఉండడం గమనార్హం. తొమ్మిదివ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉండగా పదవ స్థానంలో తెలంగాణ ఉన్నట్లు నివేదిక స్పష్టం చేసింది. దేశంలో రోడ్డు ప్రమాదాలకు సంబంధించి శుక్రవారం కేంద్ర రోడ్డు రవాణా శాఖ road accident in India. Kuchipudi నాట్యాచార్యులు, నాట్య ప్రవక్త డాక్టర్ పసుమర్తి శేషబాబును తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా గిడుగు వెంకటరామమూర్తి పంతులు అవార్డు వరించింది. కూచిపూడి నృత్య కళాపీఠం పూర్వ ప్రిన్సిపాల్ పసుమర్తి వేణుగోపాలకృష్ణ శర్మ పెద్ద కుమారుడు శేషుబాబుకు ఈ అవార్డు వచ్చినట్లు సిద్ధేంద్ర యోగి కూచిపూడి నాట్య కళాపీఠం ఉప ఉప ప్రధానాచార్యులు డాక్టర్ చింతా రవి బాలకృష్ణ శుక్రవారం విలేకరులకు తెలిపారు. అవార్డుతో పాటు ఇరవై ఐదు వేల నగదు, శాలువా, మెమొంటో అందిస్తామని వివరించారు. రెండు వేల ముప్పై కామన్వెల్త్ క్రీడలకు భారత్ బిడ్ దాఖలు. కామన్వెల్త్ క్రీడలకు ఆతిథ్యం ఇవ్వాలనుకున్న భారత్ ఆ దిశగా ముందడుగు వేసింది. అహ్మదాబాద్ కేంద్రంగా రెండు వేల ముప్పై క్రీడల నిర్వహణ హక్కుల కోసం శుక్రవారం కామన్వెల్త్ గేమ్స్ సమాఖ్య బిడ్ను సమర్పించింది. భారత కామన్వెల్త్ క్రీడల.